Hi friends, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ రొటీన్ లాగానే మార్నింగ్ లేవగానే ఇల్లు అది క్లీన్ చేసుకుని అంతా అయిపోయాక ఈరోజు మా చెట్టు తులసి ఆకులన్నీ కోసానమాట. వెంకన్న బాబుకి దండ వేసాను అనమాట. నెలకోసారి ఒక సాటర్డే రోజు నాడు తులసి మాలతో దండ తయారు చేసి వెంకన్న బాబు ఫోటోకి వేస్తాను అనమాట నేను. తర్వాత అలంకరించుకొని దేవుడి దండని పూలతో అవి అలంకరించుకొని విఘ్నేశ్వరుడికి పూజ చేసి ఫస్ట్ గుండా తొలిగా విఘ్నేశ్వరుడికి పూజ చేయాలి కదా, ఏ రోజైనా సరే పసుపు విఘ్నేశ్వరుని చేసుకొని విఘ్నేశ్వరుని పూజ చేసి తర్వాత వెంకన్న బాబుకి పూజ చేశాను. నేను గోవిందనామాలతో అర్చన చేసుకుంటాను తులసి దళంతో. అలా తులసి దళాలతో గోవిందునికి అర్చన చేసుకుంటాను అనమాట. విఘ్నేశ్వరుడి పూజకి అయిపోయిన వెంటనే ఇంకా ధూపం దీపం నైవేద్యం పెట్టుకుని విఘ్నేశ్వరుడికి నెక్స్ట్ ఏడుకొండలవాడ వెంకన్న బాబుకి స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు కంప్లీట్ అయింది గణేశుని పూజ. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి పూజ. వెంకటేశ్వర స్వామి నామాలు చదువుతూ గోవింద నామాలు తులసి దళాలతో అర్చన చేసుకుని పసుపు కుంకుమతో అర్చన చేసుకుని గంధము ధూపము దీపము నైవేద్యం పెట్టుకుని అర్చించుకుంటాను ఇంట్లోనే. మ్యాక్సిమం పాసిబిలిటీ ఉంటే దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తాను, ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటాను. నెక్స్ట్ తులసి కోటకాడ చేసుకుని అంతే, తర్వాత టిఫిన్ చేస్తాను. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో తిరుపతి సేవకి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఆ ఎప్పుడు పిలుస్తారో ఆ ఎంకన్న పిలుపు లేనిదే ఎక్కడికి వెళ్ళలేం కదా, కానీ లైఫ్లో ఒకసారైనా వెళ్ళాలి తిరుపతి సేవకి అని నా కోరిక. వాడపల్లి అయితే చాలాసార్లు వెళ్ళాను. చిన్న తిరుపతి కూడా ఇప్పుడు దాకా వెళ్ళలేదు. చిన్న తిరుపతి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, చూడాలి.
నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద.
అప్పనపల్లి కూడా చాలాసార్లు వెళ్ళాను. నెలకోసారి వెళ్ళినట్టు వెళ్తాం అప్పనపల్లి. చిన్న తిరుపతి ఎప్పటి వరకు వెళ్ళలేదు. తిరుపతి అయితే టూ టైమ్స్ వెళ్ళాను అంతే.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. కొబ్బరికాయ ఈరోజు కొబ్బరికాయ ఉందని కొబ్బరికాయ కొట్టాను అనమాట. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించి తర్వాత స్వామివారి ప్రసాదం కింద కుంకుమ తీసి పెట్టుకున్నాను బొట్టు, హారతి.
గాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక నందన గోవింద ప్రత్యక్ష దేవా గోవింద పరమదయాకర గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వట్టికాశ్రవాడ Govinda వసుదేవతనయ.
నివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. పుష్పం తీసి తలలో పెట్టుకుని పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా మనశ్శాంతిగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టమైన దైవం వెంకటేశ్వర స్వామి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog. Thank you for watching.